సోషల్ మీడియాలో అయినా, ఆన్ స్క్రీన్ అయినా, ఆఫ్ స్క్రీన్ అయినా ఎన్టీఆర్కి ఉండే మాస్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎన్టీఆర్కు ఉన్న అశేషమైన అభిమాన గుణం వల్లే మ్యాన్ ఆఫ్ the masses అయ్యాడు. ఇక ఎన్టీఆర్ క్రేజ్ చూసిన హీరోయిన్లు నోరెళ్లబెట్టేస్తుంటారు. గతంలో జనతా గ్యారేజ్ టైంలో నిత్యా మీనన్, ఇప్పుడు ప్రియాంక జవాల్కర్ ఇద్దరు కూడా ఎన్టీఆర్ ఫ్యాన్ బేస్ క్రేజ్ చూసి షాక్ అయ్యారు. ఆడిటోరియం మొత్తం నిండటం, జై ఎన్టీఆర్ అనే నినాదాలతో మార్మోగిపోవడంతో హీరోయిన్లు ఈ క్రేజ్ను చూసి షాక్ అవుతుంటారు. జనతా గ్యారేజ్ టైంలో నిత్యా మీనన్ ఆ ఆడిటోరియంలోని సందడి, ఎన్టీఆర్ అభిమానుల రచ్చని చూసి అవాక్కైపోయారు. ఎప్పుడూ ఇలాంటి ఓ పెద్ద హీరో సినిమాలో నటించలేదు, ఇంత పెద్ద ఫంక్షన్, అభిమానుల సందడిని చూడలేదు అన్నట్టుగా చెప్పుకొచ్చింది. ఇక ఇప్పుడు ప్రియాంక జవాల్కర్ కూడా మ్యాడ్ స్క్వేర్ సక్సెస్ మీట్లో అసలు సిసలు సందడిని చూసింది. యుఫోరియా అంటే అర్థం ఇదా అన్నట్టుగా ఉంటుందా ప్రియాంక జవాల్కర్ కామెంట్ చేసింది. అసలు మ్యాడ్ స్క్వేర్ సక్సెస్ మీట్లో ఎన్టీఆర్ అభిమానుల సందడి ముందు ఆ ఆడిటోరియం చిన్నదైనట్టుగా అనిపిస్తోంది. కట్టలు తెంచుకునే అభిమానుల జనసందోహం వల్లే దేవరా ఈవెంట్ క్యాన్సిల్ అయిందన్న సంగతి తెలిసిందే. నోవాటెల్ హోటల్ ఘటనకు సంబంధించిన విజువల్స్ అన్నీ ఇంకా కళ్ల ముందే మొదలవుతున్నట్టుగా ఉన్నాయి. ఇక అభిమానుల క్షేమం గురించి నిత్యం ఆలోచించే ఎన్టీఆర్కు ఈ రేంజ్ ఫాలోయింగ్ ఉండటం తక్కువే. మ్యాడ్ స్క్వేర్ సక్సెస్ ఈవెంట్లో ఎన్టీఆర్ మాట్లాడిన మాటలు, ఇచ్చిన అప్డేట్లతో అభిమానులైతే ఫుల్ ఖుషీగా ఉన్నారు. దేవరా 2 ఉండనుందని అనుకునే వాళ్ళకి కౌంటర్లు వేశాడు. ఖచ్చితంగా దేవరా 2 ఉంటుందని హామీ ఇచ్చాడు. ఇక నాగవంశీ నిర్మాణంలో నెల్సన్తో సినిమా ఉంటుందని కూడా చెప్పకనే చెప్పేశాడు. ప్రస్తుతం అయితే ఎన్టీఆర్ నీల్ ప్రాజెక్ట్ వార్ 2 అంటూ బిజీగా ఉంటున్న సంగతి తెలిసిందే.